హలో ఫ్రెండ్స్, ఇంకా నేను ఒక స్వీట్ అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ వీడియో వచ్చేసి carrot halva అండి. అందరూ పాలు షుగర్ యాడ్ చేసేసి ఉడికించేస్తూ ఉంటారు కదా. సో అలా కాకుండా నేను ఎప్పుడు చేసినా కూడా ఇలానే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే కనుక ఎంత మంచిగా ఉంటుందంటే పిల్లలు అయితే భలే ఎంజాయ్ చేస్తారండి. ఖచ్చితంగా ఈ విధంగా చేయండి, మీరు కూడా ఎంజాయ్ చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా వీడియో అనేది స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా చూడండి. సో ఇంక ఇది వచ్చేసి carrot halva అండి. అంటే ఏ డ్రై ఫ్రూట్స్ కానీ అలా ఏం యాడ్ చేయను, నార్మల్గానే ప్రిపేర్ చేస్తాను, ఇంట్లో ఉండే వాటితోనే చేస్తాను. కానీ టేస్ట్ అనేది అంత మంచిగా వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, మీకే అర్థమవుతుంది కదా ఎంత చూడ్డానికి టెక్స్చర్ ఎంత మంచిగా ఉందో. సో తినడానికి కూడా అంతే మంచిగా ఉంటుంది. ఇంకా వీడియో అయితే కంటిన్యూస్గా చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఇందుకోసం అయితే కనుక క్యారెట్స్ అండ్ నార్మల్గా షుగరు, పాలు అండ్ నెయ్యి, ఈ 4 ఇంగ్రీడియంట్స్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటాను నేను. ఇంకా పాలు వచ్చేసి ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే తీసుకోవాలి, అప్పుడే మనకు టేస్ట్ అనేది ఇంకా కొంచెం మంచిగా వస్తుంది. సో ఫుల్ క్రీమ్ మిల్క్ అనేది హాఫ్ లీటర్ అయితే తీసుకోవాలి. అంటే మనం చేసే క్వాంటిటీని బట్టి యాడ్ చేసేసుకోండి. నేనైతే కనుక ఫుల్ క్రీమ్ మొత్తము హాఫ్ ప్యాకెట్ తీసుకున్నాను. ఎటువంటి వాటర్ కానీ ఇలా ఏమి యాడ్ చేయను, ఆ పాలు మొత్తాన్ని వేసేస్తూ చేస్తూ ఉంటాను. ఇంకా ఇందుకోసం అయితే క్యారెట్ని మంచిగా తురుముకోవాలి. మిక్సీ పట్టేదానికంటే ఇలా తురుముకుంటేనే మనం తినేటప్పుడు పోగులు పోగుల్లాగా చాలా మంచిగా వస్తుంది. ఇంకా ఇందుకోసం ఒక గిన్నె పెట్టేసుకొని ఇందులోకి మన పాలైతే యాడ్ చేసేసుకోవాలి. పాలలో ఎటువంటి వాటర్ అలా ఏమి యాడ్ చేయకుండా ఒట్టి పాలే వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంక ఇందుకోసం ఇది ఏమంటారు, మందంగా ఉండే గిన్నె అయితే తీసుకోండి ఫ్రెండ్స్. నా దగ్గర లేవనేసి నేను నార్మల్ స్టీల్ది పెట్టాను, అడుగంటుతుంది అనమాట. సో మందంగా ఉండేది ఏంటంటే ఎక్కువ తొందరగా అడుగంటుకోకుండా ఉంటుంది. ఇంకా ఉన్నాయి కానీ బట్ దాంట్లో కర్రీస్ అవి చేశాను కాబట్టి పాలు ఇరిగిపోతాయనే ఉద్దేశంతో నేనైతే గిన్నె తీసుకున్నాను. మీరైతే కంపల్సరీగా మందం ఉండేది తీసుకొని ఇంకా పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత అటు సైడ్న పెట్టేసి సిమ్ములో పెట్టాలి. పాలు అనేటి సిమ్ములో ఉడికించుకోవాలి నిదానంగా. ఇంకా తర్వాత ఒక వేరే గిన్నె తీసుకొని ఇందులోకి నెయ్యి వేసేసి నెయ్యిలోనే ఈ క్యారెట్ తురుము వేసేసి నేతిలోనే మంచిగా క్యారెట్ అనేది మగ్గించుకోవాలి. ఎందుకంటే క్యారెట్ మనం తొందరగా ఆటోమేటిక్గా ఉడికిపోతుంది. చాలామంది కుక్కర్లో వేస్తూ ఉంటారు. కుక్కర్లో వేస్తే ఏమవుతుందంటే మొత్తం స్మాష్ అయినట్టు అయిపోతుంది. సో అందుకనేసి నాకెందుకో కుక్కర్లో చేయడం ఇష్టం ఉండదండి. ఎప్పుడు చేసినా కూడా నేను ఇలానే చేస్తూ ఉంటాను. ఇంకా ఈ విధంగా మధ్య మధ్యలో మూత తీసుకుంటూ క్యారెట్ని కలుపుకుంటూ ఉండాలి, లేదంటే మాడే ఛాన్సెస్ ఉంది. సో చూసారు కదా, కొంచెం అడుగంటినట్లు అవుతుందన్నమాట. మధ్య మధ్యలో తీసి కలుపుతూ ఉండాలి. కాస్త నెయ్యి కొంచెం ఒక 3 టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. నెయ్యి కూడా ఏమి ఎక్కువ అవసరం లేదు. కావాలనుకుంటే మధ్య మధ్యలో కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఇలా ఫ్రై చేసుకుంటే ఆటోమేటిక్గా ఒక 10 మినిట్స్ కల్లా మనకి క్యారెట్ అనేది మగ్గిపోతుంది.
ఇంకా తర్వాత పాలు పెట్టాం కదా అటు సైడు, పాలు కూడా సిమ్ములో పెట్టేసి ఉడికించుకోవాలండి. ఎందుకంటే దానిపైన మీగడ కడుతుంది కదా పాలపైన, ఆ మీగడంతా తీస్తూ లోపలికి వేస్తూ మంచిగా మరిగించుకోవాలి. ఈ మనం హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాం కదా, హాఫ్ లీటర్ కాస్త క్రీమీ టెక్స్చర్ వచ్చినంత వరకు మనం మరిగించుకోవాలన్నమాట. చూసారు కదా ఎంత క్రీమీ టెక్స్చర్ వస్తుందో. ఆ మీగడంతా తీసి మంచిగా కలుపుతూ ఉంటే మనకు ఆ టెక్స్చర్ అనేది కనిపిస్తుంది. అప్పుడే మనం క్యారెట్ తినేటప్పుడు ఆ టేస్ట్ అనేది మంచిగా కనిపిస్తుంది. లైక్ చాలామంది దీంట్లో క్యారెట్లో పచ్చికోవా కూడా యాడ్ చేస్తూ ఉంటారు. పచ్చికోవా కూడా అవసరం లేదు. ఇలా పాలను మనం చేసుకున్నామంటే ఏ పచ్చికోవా వేయాల్సిన అవసరం లేదండి, ఇదే కోవా అంత టేస్ట్ వస్తుందన్నమాట. ఇంకా లాస్ట్లో ఇలా చూసారు కదా ఆ హాఫ్ లీటర్ పాలు ఎంత క్రీమీగా వచ్చాయో దాంట్లోకి షుగర్ యాడ్ చేసుకోవాలి. మనం ఎంత క్వాంటిటీ క్యారెట్ తీసుకున్నామో దాన్ని బట్టి షుగర్ అయితే యాడ్ చేసుకోండి. ఎందుకంటే క్యారెట్ కొంచెం స్వీట్గానే ఉంటుంది కాబట్టి షుగర్ కొంచెం తక్కువనే యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇప్పుడు షుగర్ అంతా ఇది అయిపోయిన తర్వాత కరిగిన తర్వాత ఇందులోకి మనం ఫ్రై చేసుకున్న క్యారెట్ని యాడ్ చేసేయడమే. క్యారెట్ని యాడ్ చేసేసి ఒక 5 మినిట్స్ మళ్ళీ బాయిల్ చేయాలి. ఇదంతా దగ్గర కావాలన్నమాట, మరీ ఇంత జిగురుగా లేకుండా దగ్గరికి అయితే అప్పుడు మనకి క్రీమీ టెక్స్చర్ వస్తుంది. బట్ తినేటప్పుడు చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు మనము క్యారెట్ హల్వాని ఇంత మంచిగా టేస్టీగా చేసుకోవచ్చా అన్నంత ఫీల్ వస్తుంది అనమాట. మా పిల్లలు మా వారు అందరూ ఎంజాయ్ చేశారు, అంత మంచిగా వస్తుంది. చూసారు కదా ఇలా దగ్గర అయ్యేంత వరకు మనం మరిగించుకోండి. నేను మెయిన్ ఒకటి మందంగా ఉండే గిన్నె అయితే తీసుకోను ఫ్రెండ్స్, ఇలా పతలాంది కాకోకుండా. ఇంకా ఎంతో టేస్ట్గా ఉండే మన carrot halva అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇందులోకి డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసుకోండి, మీ దగ్గర ఏ ఉంటే అవి యాడ్ చేయండి. ఇంకా నెక్స్ట్ డే అలా తింటారు కాబట్టి మరీ మెత్తగా అయిపోతే మంచిగా ఉండదనేసి ఓన్లీ పిస్తా ఒక్కటి యాడ్ చేశాను. చూసారు కదా ఎంత టెంప్టింగ్గా ఉందో, ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా ఉంది ఏంటి అనేది చెప్పండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye bye, take care friends.